Good morning. ముఖ్యంగా ఆంధ్రజ్యోతికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ మీద ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇంటర్వ్యూ ఇచ్చాడు. అదేవిధంగా కొన్ని ఛానల్స్ కూడా కొంచెం ఆయన ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఆ ఇంటర్వ్యూ యొక్క ఉద్దేశం ఏంటంటే, ఆయన చేయబోయే పనులు, చేసిన పనులు, అదేవిధంగా ఓట్లను ఎందుకు అడగాలి, పార్టీ వేరు, పరిపాలన ముఖ్యమంత్రి వేరు అనే చెప్పే ప్రయత్నం చేయడం జరిగింది. అదే బీఆర్ఎస్ పార్టీ నాదే, ఓనర్ నేనే అని చెప్పుకునే ప్రయత్నంలో మొన్న ఓడిపోవడం జరిగింది. దీన్ని భిన్నంగా రేవంత్ రెడ్డి గారు పేపర్స్లో వీళ్లకు ఆంధ్రజ్యోతిని ఎందుకు విశ్వసిస్తూ ఉన్నాడంటే, ఆంధ్రజ్యోతి చెప్తే అది నమ్ముతారు. అదేవిధంగా ప్రభుత్వ పాలసీలో లోటుపాట్లను కూడా ఏలెత్తి చూపిస్తుంటుంది ఆంధ్రజ్యోతి. కాబట్టి ఆ వాళ్ళకు ఇంటర్వ్యూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ వాళ్ళకు ఫేవర్ అయినటువంటి పత్రికల్లో ఇంటర్వ్యూ ఇస్తూ నాకు సంబంధం లేదు ఫోన్ ట్యాపింగ్ అనేటువంటిది. అదే రేవంత్ రెడ్డి గారు చెప్పారు, ఫోన్ ట్యాపింగ్ అనేది ఏదైతే దర్యాప్తు చేస్తుందో ఆ సంస్థలు చూసుకుంటే మా దగ్గరికి రిపోర్ట్ రాలేదు. అదేవిధంగా ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి దాని గురించి నో డిస్కషన్ అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా కేసీఆర్ గ్రాఫ్ పెరిగిందని ఊహాజనితమైనటువంటి పద్ధతిలో వెళ్తూ ఉన్నాడు. అది గ్రాఫ్ పెరగడం కాదు, అసలు తెలంగాణలో ఆయనకు ఒక అర్ధ సీటు లేదా ఒక సీటు వచ్చే పరిస్థితి అయితే లేదు అనేటిది చాలామంది విశ్లేషకులు, ఇంటలెక్చువల్ కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ తరఫున చాలామంది ఈ యొక్క ప్రభుత్వం, గత ప్రభుత్వం ఏ విధంగా వెళ్ళిపోయిందో అదేవిధంగా బీఆర్ఎస్కు, అదేవిధంగా బీజేపీకి కూడా ఓట్లు వేయొద్దని చెప్పి కొంతమంది ఇంటలెక్చువల్స్ తిరుగుతూ ఉన్నారు పల్లె పల్లెల్లో. అదేవిధంగా ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ను ఫోకస్ చేసి పెట్టింది. అందులో భాగంగా చాలా హామీలు కూడా ఇస్తూ ఉన్నారు. బీఆర్ఎస్కు అందరూ కూడా ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ వాళ్ళను ఎవ్వరూ ఓటేయరు. ముఖ్యంగా ఒక డైలాగును మనం గుర్తుపెట్టుకుంటే, తెలంగాణ వాళ్ళు మంచివాళ్ళు కాదని, ఆంధ్ర వాళ్ళు మంచోళ్ళు అని ఓట్లు వేశారని చెప్పి కేటీఆర్ గారు చెప్పడం, కేటీఆర్కు అదేవిధంగా హరీష్ రావుకు అదేవిధంగా వీళ్ళందరికీ కూడా ఇప్పటికి కూడా వాళ్లకు మైండ్ సరిగా పనిచేయలేదేమని అనుకుంటున్నారు. ఇప్పటికి కూడా అధికారంలో ఉన్నట్టే ఫీల్ అవుతూ ఉన్నారు. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఛాలెంజ్లు చేస్తున్నారు. ఆయన చెప్పేటువంటి రేవంత్ రెడ్డి చెప్పే వాళ్ళు చేసిన అప్పులకు 20 నుంచి 30 వేల కోట్లను అప్పులు వడ్డీకే కడుతుందని చెప్తే హృదయ ఉదారకమైనటువంటి పరిస్థితి ఓటర్ మహాశయులకు గుర్తు చేసుకుంటారు. అదేవిధంగా ఓటర్ మహాశయులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క విధ్వంస పాలన చేసినటువంటి కేసీఆర్ మీద తిరగబడి ఓట్లేశారు. హైదరాబాద్లో ఎందుకు ఓట్లు వేయలేదు, ఎందుకు పడలేదంటే రాధాకృష్ణ గారు చెప్పినటువంటి అంశం ఏంటంటే ఆంధ్ర వాళ్ళు కాదు ఓటేసింది, ఇతర రాష్ట్రాల నుంచి సెటిలర్స్ కేసీఆర్కు భయపడి ఓట్లేశారు, ఆ మాత్రమేనా సీట్లు వచ్చాయని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దీంట్లో కూడా వాస్తవికత ఉంది. ఎందుకంటే ఈ యొక్క ఇతర రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళను, పారిశ్రామికవేత్తలను ఫోన్ టాపింగ్ ద్వారా బెదిరించడం, ఈ వీళ్ళతో మనకెందుకులే అని చెప్పేసి వాళ్ళు బీఆర్ఎస్కి వేశారు. ఇప్పుడు బీఆర్ఎస్కి వేసే పరిస్థితి లేదు. ఎంపీలలో ఒక్క స్థానం కూడా రాకుండా పోవడానికి అవకాశం ఉంటుంది. రేవంత్ రెడ్డి గారు, నేను రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాను కామన్ మెన్గా, అదేవిధంగా టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్నా కాబట్టి ఎలక్షన్లు ఎదుర్కొనాలి. నా మీద కేసు పెట్టారు, ఆల్రెడీ ఇద్దరిని సీఎంలుగా ఉన్నందు వలన అరెస్ట్ చేశారు, నన్ను కూడా అరెస్ట్ చేయాలని కుట్ర పన్నింది బీజేపీ. యుద్ధం యుద్ధమే ఎలక్షన్స్ అని చెప్పుకుంటూ ఇక్కడ 2020 మ్యాచ్ లాగా ఈ గుజరాత్ అండ్ తెలంగాణ తలపడుతుంది. దాంట్లో ప్రజలను ఆయన రిక్వెస్ట్ చేస్తున్నాడు, ఓటు ఎవరికి వేస్తారు, మీరు నా మీదికి నన్ను జైల్లో వేసే వ్యక్తికి వేస్తారా, మన ఆత్మగౌరవం ఏమైంది అని చెప్పి ఆయన ప్రజల్ని సూటిగా ప్రశ్న అడుగుతూ ఉన్నాడు. దానికి స్పందిస్తే ఇంటలెక్చువల్స్ ఏ విధంగా ఓట్లు పడతాయి అనేది మనం భావిస్తే కొద్దిగా కొన్ని ఉత్తర తెలంగాణలో కాంగ్రెస్కు కొంత అనుకూలత తక్కువగా ఉన్నట్లు, దక్షిణ తెలంగాణలో మొత్తం అన్నీ వచ్చేటట్టు ఈ యొక్క వార్తలు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఉత్తర తెలంగాణలో ఆదిలాబాద్ కాంగ్రెస్కు వచ్చే అవకాశం ఉందని, అదేవిధంగా కరీంనగర్, నిజామాబాద్ కొన్ని నిర్దిష్టమైనటువంటిది బీజేపీకి సపోర్ట్ ఉన్నటువంటిది బండి సంజయ్ కానీ, అదేవిధంగా ఇంకా మిగతా నిజామాబాదు కవితక్క నిలబడి ఒకసారి గెలిచి ఒకసారి ఓడిపోయినటువంటి దాంట్లో పసుపు బోర్డును తెచ్చారు, స్పైస్ బోర్డును తెచ్చారంటే దాంట్లో అన్ని రకాలైనటువంటిది బీజేపీ మోడీ గారు ఇవ్వడం, దాని ప్రభావం ఉంటుందా అనేది మనం గమనిస్తే కాంగ్రెస్ వాళ్ళు అక్కడ చక్కెర కర్మాగారాన్ని ఓపెన్ చేపిస్తామని వీళ్ళు కూడా హామీలు ఇవ్వడం జరిగింది. అక్కడ యుద్ధం టకాఫర్గా నడుస్తూ ఉంది నిజామాబాద్లో. కరీంనగర్లో బండి సంజయ్ గారు నిలబడ్డారు, ఇప్పుడు జాతీయ ప్రధాన కార్యదర్శిగా ఢిల్లీలో ఉన్నారు. ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కొంత గ్రాఫ్ పెరగడం వాస్తవం. అప్పుడు బీఆర్ఎస్ కొంత బాగా ఆయన్నే అరెస్ట్ చేసి జైలు వేశారు. కానీ అప్పుడు ఎవరు పట్టించుకున్నటువంటి వాళ్ళు ఇప్పుడు కవితను అరెస్ట్ చేస్తే ఓట్లు పడతాయని కవితను అరెస్ట్ చేసి బెయిల్ రాకుండా ఈడీ, సిబిఐ చేస్తుంది. వ్యవస్థలు చేస్తున్నాయనే కంటే కూడా మన హోంశాఖ మంత్రి దేశ హోంశాఖ మంత్రి అంతర్గత కలహాలను అన్ని దాంట్లను గమనిస్తూ దాన్ని చర్య తీసుకున్నటువంటి మంత్రి గారు ఈ విధమైన అరెస్ట్ చేయించాడని చెప్పేసి ప్రజలు నమ్ముతూ ఉన్నారు. అదేవిధంగా రేవంత్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయించాలనే ఉద్దేశంతో ఆ యొక్క ఏదో హోమ్ అఫైర్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళతోటే కంప్లైంట్ తీసుకొని ఒక ఫేక్ వీడియోని చేశారని చెప్పి రేవంత్ రెడ్డి గారి మీద ఎఫ్ఐఆర్ చేశారు. ఎఫ్ఐఆర్ చేసి 1వ తారీఖు మీరు పోలీసుల దగ్గరికి రండి అని చెప్పాడు. ఈయన పోలేదు. అది కూడా ఇందులో ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అడ్వకేట్ పోతే కూడా వాళ్ళు బెదిరించడం జరిగింది. అదేవిధంగా ఎంతోమంది పోలీసులను ఢిల్లీ నుంచి పంపించి ఈయన కదలికలను కూడా చూస్తున్నారు. కానీ ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా జరిగేటువంటి విషయాల మీద క్లారిటీగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఏదైతే చట్టం తన పని తాను చేస్తుందని చెప్పి వ్యవస్థలను వినియోగించుకొని ఈ యొక్క అందరినీ అరెస్ట్ చేస్తూ ఉన్నారు బీజేపీ. అదేవిధంగా నిజాం, నైజాం, అదేవిధంగా బీఆర్ఎస్ ఓనరు అదే పద్ధతిలో నాకు 2014 నుంచి చేసినటువంటి వ్యక్తిని ఇంటికి పంపించాను, వీళ్ళు కూడా నా దృష్టిలో బీఆర్ఎస్ కూడా వ్యవస్థలతో చేస్తూ ఉందని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవన్నీ మనం గమనిస్తే ఈ యొక్క ఎలక్షన్స్లో, ఎంపీ ఎలక్షన్లో ప్రజల్లో మార్పు వచ్చింది. పూర్తిగా బీజేపీ, బీఆర్ఎస్ తుడిచిపెట్టుకొని పోయే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. బీఆర్ఎస్ ఏదైతే ఒకటి సీటుకో అర్ధ సీటుకో పరిమితం అవుతుంది, బీఆర్ఎస్ కూడా ఏదైతే బీజేపీ ఉందో అది కూడా 1-2 సీట్లకే పరిమితమయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజలు కూడా ఓటేసే మహానుభావులందరూ కూడా ఈ యొక్క అధికారం ఉన్నటువంటి పార్టీ రేవంత్ రెడ్డి మీద దృష్టి పెట్టారు. ఆయన చేసేటువంటి పని బేషరతులు పోకుండా ఎవరు పోయినా మాట్లాడడం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, ప్రజారంజకమైన పాలన చేస్తున్నాడు. కాబట్టి తప్పనిసరిగా ఓటర్ మహాశయులందరూ ఆలోచన చేసి ఈ యొక్క పార్టీలకు ఎవరికి వేయాలనే నిర్ణీత శక్తి, ఓటే ఆయుధం కాబట్టి ఓటు ద్వారా ఈసారి కూడా చూపిస్తారు వారి యొక్క తడాకా. గతంలో జరిగినటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో హైదరాబాదులో మొత్తం అంతా కూడా వీళ్ళు ఏ విధంగా చేసింది ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు ఈ ఎలక్షన్లో కాస్ట్లీ ఎలక్షన్స్, అందుకోసమే డబ్బున్న వాళ్ళకే టికెట్లు ఇచ్చారు. కామన్ మెన్కు ఎవరు కూడా టికెట్లు ఇవ్వలేదు. కొన్ని ఈక్వేషన్స్ ప్రకారం ఎంపీగా పోటీ చేసేటువంటి వ్యక్తులు అందరూ కూడా డబ్బులున్న వాళ్ళే లేదా సపోర్ట్ చేసి గెలిపించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి బీఆర్ఎస్ అనేటువంటి ఎక్స్పైరీ డేట్ వచ్చేసింది, దాని టైం అయిపోయింది. వాళ్ళు ఇప్పటికి కూడా బస్సు యాత్ర చేస్తే రైతు బంధు వచ్చిందని, అదేవిధంగా ఇప్పుడు ఈయన యాత్ర చేస్తేనే రాత్రి వర్షం పడిందని కూడా చెప్తే చెప్పొచ్చు. ఆయన దేవుని దగ్గర పోయి వర్షం కురిపించినా నేనే కురిపించినా అని చెప్పినా కూడా నమ్మే పరిస్థితి ఉంది అని అనుకుంటాడు. కానీ కేసీఆర్ను నమ్మే పరిస్థితి ఎవరికి లేరు. ఈ యొక్క 2014 నుంచి అబద్ధాలు చెప్పి చెప్పి అయ్యే నిజాలను నమ్మించి మోసం చేసినటువంటి కేసీఆర్ అన్ని కేసుల్లో ఇరుక్కున్నాడు. సర్వనాశనం చేసినటువంటి తెలంగాణలో ఉన్న భూములు అమ్ముకున్నాడు. అదేవిధంగా ఇంకా స్టార్ట్ కాలేదు, అది కూడా ధరణిలో ఏ మోసం జరిగిందనేది ఎలక్షన్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా ఫోన్ టాపింగ్ గురించి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. నాకు సంబంధం లేదు, కేవలం ఈయనకే పోలీసు వారి ఇష్టం అని చెప్పి చెప్తా ఉన్నాడు. పోలీసులు సుమోటాగా పలానా వాళ్ళకు ఫోన్ చేస్తే హ్యాపీరావు దీనికి మీద ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళని లోపలేశారు. ఎవడు కంప్లైంట్ ఇస్తే కంప్లైంటే పోలీసులు రాసుకొని సుమోటోగా తీసుకొని వాళ్ళే శాంతి భద్రతలకు ప్రాబ్లం అని చెప్పి జైలు వేసిన సందర్భాలు ఎన్నో చేశావు. విధ్వంసమైన 9.5 సంవత్సరాల్లో నువ్వు చేయని పని, నువ్వు చేయని అరాచకము లేదు కేసీఆర్. ఒకే ఒక్కడు ఏక్ నిరంజన్ అని చెప్పి నీ యొక్క ఎవరైనా విమర్శిస్తే తట్టుకోలేనటువంటి నీవు ఇప్పుడు గంటలు గంటలు కూర్చొని ఇంటర్వ్యూలు ఇస్తున్నావు. TV9లో నీ అనుకూలమైనటువంటి ఎలక్ట్రానిక్ ఛానల్లో పేపర్లలో ఇస్తావు. ఏది ఇచ్చినా నిన్ను నమ్మే పరిస్థితి లేదు. నీ కొడుకును అస్సలే నమ్మరు. హ్యాపీరావు మీ యొక్క ఆస్తులను ఖచ్చితంగా జప్తు చేసి రికవరీ చేసి ఖజానాలో తీసుకోవాలనే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. దాన్ని అడ్వైజ్ కూడా తీసుకోవడం జరిగింది. అది కూడా చట్ట ప్రకారమే తీసుకోవాలనేటువంటి అంశం కూడా ఆయన గమనిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో చట్టాన్ని గౌరవిస్తాం, చట్టం ప్రకారమే చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం, అదేవిధంగా చట్టం తన పని తాను చేస్తుందని చెప్తా ఉంటాడు. ఇప్పుడు కూడా అహంకారంతో రేవంత్ రెడ్డి చేస్తున్నాడని చెప్పి విమర్శిస్తున్నాడు. అహంకారము, అదేవిధంగా ఇవన్నీ కూడా కవితను అనవసరంగా జైలు వేశారు బీజేపీ వాళ్ళు అని చెప్తున్నాడు. రేవంత్ రెడ్డిని వేస్తారు, రేవంత్ రెడ్డిని జైలు వేయాలనేది ఈయనదే కుట్రలో ఒక భాగం అని కూడా మనం భావిస్తాం. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఒక సందర్భంగా ఒక వీడియోలో చెప్పినటువంటిది, బీజేపీ గెలిస్తే ఈ యొక్క రాజ్యాంగాన్ని మారుస్తారు, అదేవిధంగా రిజర్వేషన్ తీసేస్తారు అర్థం వచ్చేటట్టు మాట్లాడడంతో దాని మీద ఎఫ్ఐఆర్ అయింది. ఇక కేసీఆర్ కూడా చెప్పాడు ఎన్నో రాజ్యాంగాన్ని మార్చాలా, నేను వస్తే నాకు ఇప్పుడు ఆయన 14 సీట్లు నన్ను గెలిపేయండి, చక్రం తిప్పేది నేనే గిరగిర గిరగిర తిప్పుతానని చెప్పి కూడా ఆయన చెప్తా ఉన్నారు. ఆయన చక్రం ఆగిపోయింది, ఎప్పుడో ఆగిపోయింది డిసెంబర్లో. కానీ ఇప్పుడు చక్రం తిప్పేదానికి కారు షెడ్డుకి వెళ్ళిపోయింది. పాటు పాటు అమ్ముకోవడం తప్ప వేరే లేదు. డబ్బులు ఎవరికి కూడా ఎంపీగా నిలబడ్డ వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా, ఈ డబ్బులు పోయినా గెలవలేమని చెప్పి వాళ్ళకు డబ్బులు ఇవ్వకుండా మోసం చేసినటువంటి 1400 నుంచి 1500 కోట్లు పార్టీ ఖాతాలో ఉన్నాయి. ఆ డబ్బులను ఒక్కొక్క ఎంపీకి పరిమితి ప్రకారము, రూల్స్ ప్రకారం డబ్బులు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ, అదేవిధంగా నువ్వు బెదిరించి అరబిందో, ఎల్లయ్య, దివీస్, పుల్లయ్య అన్ని కంపెనీస్లో బెదిరించి బాండ్ల రూపంలో మీరు ఏదైతే ఢిల్లీలో ఎస్బీఐలో వేయించుకొని బాండ్లు తీసుకొని మీ అకౌంట్లో వేసుకున్నారో, మీరు కానీ బీజేపీ కానీ ఇద్దరు కూడా మోసపూరితమైన కుట్రలు చేసి డబ్బులను పార్టీ ఖాతాలో వేయించుకున్న ఇద్దరు కూడా దుర్మార్గులని మేము చెప్తా ఉన్నాం. వేల కోట్లు అప్పు చేసినటువంటి మోడీ, నీవు లక్షల కోట్లు అప్పు చేసినటువంటి నీవు అది ఎందుకు చేశాడు? ఉత్పాదకత పెంచే అవకాశము, ఉపాధి ఉద్యోగాలకు పెంచలేదు, కేవలం కమిషన్ల కోసమే పెంచావు. కాబట్టి కమిషన్ల కోసమే ఎక్కువ ఇంట్రెస్ట్ 10 నుంచి 12%కు వడ్డీకి తెచ్చి కార్పొరేషన్లు పెట్టి రకరకాలైనటువంటి కమర్షియల్ బ్యాంకులో మోసం చేసిన నీకు ఓట్లు ఏ విధంగా వేస్తారు? వేస్తే మళ్ళీ ఒక ఎంపీలలో 10 నుంచి 12 సీట్లు కన్నా కాంగ్రెస్కి వస్తే, కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఈ యొక్క రీషెడ్యూల్ చేయడం కానీ, మనం ఇప్పుడే దాంట్లో ఉన్న అంశం ఏంటంటే ఇంట్రెస్ట్ తగ్గిమని రేవంత్ రెడ్డి గారు అడగా, రీషెడ్యూల్ చేసి అప్పుల కోసం ఇంట్రెస్ట్ కొన్ని రోజులు మ్యాండేటరీ ప్రకటించి ఆ డబ్బులను చెప్పిన అంశాల్లో ఖర్చు పెట్టే అవకాశం ఉందని చెప్పి కూడా రేవంత్ రెడ్డి గారికి సలహా సూచనలు అందరూ చాలామంది ఇచ్చారు. కాబట్టి అదే పద్ధతిలో వెళ్తాడు తప్ప రేవంత్ రెడ్డి అరెస్ట్ చేస్తే తర్వాత నెక్స్ట్ మంత్లో చేసుకోండి అని చెప్పి ఆయన ఛాలెంజ్ చేశాడు. అసలు ఆ ప్రభుత్వమే రాదు. బీజేపీ ప్రభుత్వం 10 సంవత్సరాల్లో ఇష్టం వచ్చినట్లు పరిశ్రమలను అమ్ముకోవడం, అదేవిధంగా మోడీ, అదాని వీళ్ళందరూ కూడా వారి యొక్క షేర్లు 100 రూపాయలు, 200 షేర్లు 3000 రూపాయలు అయినాయి. ఇదంతా కృత్రిమమైనటువంటిది. లోన్లు ఇష్టం వచ్చినట్టు మోడీ చెప్పి తీసుకోవడం కూడా జరిగింది. దీని మీద ఇది సమస్యలను అర్థం చేసుకుంటే బీజేపీకి ఓటేసే పరిస్థితి లేదు. బీఆర్ఎస్కి ఏదైతే బొందబెట్టారో లాస్ట్ అసెంబ్లీలో, ఇప్పుడు బీజేపీని కూడా తెలంగాణలో బొందబెడతారు. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక పరిస్థితులను బెదిరించి చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకున్నారు కాబట్టి అక్కడ కొన్ని 20 సీట్లు వచ్చే అవకాశం ఉంది. దాంట్లో ఒక 3-4 బీజేపీ, మిగతా అన్నీ కూడా టీడీపీ, మొత్తం 20 సీట్లు వచ్చే అవకాశం ఉందని నేను భావిస్తూ, ఈ కేంద్రంలో ఎటువంటి పరిస్థితుల్లో బీజేపీ రాదు అనేటువంటిది దాని ప్రకారమే మన షేర్ మార్కెట్ కూడా తగ్గడం జరుగుతూ ఉంది. స్టేబుల్ గవర్నమెంట్ వస్తుందా, కాంగ్రెస్ వస్తే పాలసీస్ ఏంటి అనేటువంటి అంశం కూడా తెలుస్తూ ఉంది. నమస్తే, thank you very much.